హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇంటి పనులు చేసే ఆడవాళ్ళు సాధారణంగా చేసే పనులు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ పనుల్లో ముఖ్యంగా వంట చేయటం, ఇల్లు శుభ్రం చేయటం, బట్టలు ఉతకటం, పిల్లల్ని చూసుకోవటం, ఇంటికి అవసరానికి కావాల్సినన్ని తెచ్చుకోవటం, ఇంటి నిర్వహణ వంటి పనులు చాలా ఉంటాయి. పనులే కాకుండా ఆర్థికమైన పనులు చూసుకోవటం, అంటే బిల్లులు కట్టటం, ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ కొనుక్కురావటం, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు పెట్టాలి, ఇవి అవసరమైనవి అవసరం లేనివన్నీ చూసుకోవటం, ఈ పనులు కూడా చాలా ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇంటి పనులతో పాటు జాబులు కూడా చేస్తారు. రెండు పనులు బ్యాలెన్స్ చేసుకుంటారు. అదైతే ఇంకా చాలా గ్రేటు. ఇంటి పనులు చేసే ఆడవాళ్ళు సాధారణంగా చేసే కొన్ని పనులు అయితే చెప్తాను. ముఖ్యంగా ఇందులో వంట చేయటం. ఇంటిల్లిపాది మొత్తానికి ఒక్కరే వంట చేసి పెట్టాలి. అందులో పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ తినే వంట వాళ్ళు తినరు, వాళ్ళకి మళ్ళీ సపరేట్గా చేసి పెట్టాలి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు తినరు, వాళ్ళకి సపరేట్గా వండి పెట్టాలి. ఇన్ని రకాలుగా వండి పెట్టాలి. వంటకు కావాల్సిన సామాగ్రి అన్ని తెచ్చుకోవాలి. ఇంకొకటి ఇల్లు శుభ్రం చేయటం. ఇల్లు ఊడవటం, తొడవటం, దుమ్ము దులపటం, ఇంకా క్లీనింగ్ పనులు చాలా ఉంటాయి. బాత్రూమ్లు కడగటం, బాత్రూమ్లు శుభ్రం చేయటం, ఇలాంటివి చాలా పనులు ఉంటాయి. ఇల్లు ఎంత ఊడ్చినా తుడిచినా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి వేస్తానే ఉంటారు. వాళ్ళకైతే ఇల్లు ఊడ్చినా ఊడ్చినట్టు ఉండదు, తుడిచినా తుడిచినట్టు ఉండదు. క్లీనింగ్ ప్రాసెస్ అనేది వాళ్ళకి ఇంకా చాలా ఎక్కువగా ఉండిద్ది. ఇంకొక పని బట్టలు ఉతకటం. ఇంటిల్లిపాది బట్టలు ఒక్కళ్ళే ఉతకాలి. బట్టలన్నీ ఉతికేసి ఆరేసి మడతలేసి పెట్టి వాటిని ఇస్త్రీ చేసి పెట్టాలి. ఇస్త్రీ చేసి ఎవరి వాళ్ళకి సపరేట్గా పెట్టేసేయాలి. ఇది ఒక పెద్ద పని. వాషింగ్ మిషన్లు ఉన్నా సరే వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. బట్టలు కూడా వేటికై సపరేట్గా వేసుకోవాలి. కలర్ పోయే ఉంటాయి, పోనయ్యి ఉంటాయి, తెల్లటి బట్టలు ఉంటాయి. ఇంకా వేటికి వాటికి సపరేట్గా వేసుకొని వాటన్నిటిని ఆరేసుకొని మడతలేయటం, అది కూడా చాలా పని ఉండిద్ది. బట్టల పని అయితే ఇలా ఉంటుంది. ఇంకొకటి పిల్లల్ని చూసుకోవటం. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకి కావలసిన అవసరాలన్నీ తీర్చాలి. వాళ్ళకి కావలసినన్ని వండి పెట్టడం కానీ, వాళ్ళ చదువుల విషయంలో, హోంవర్కుల విషయంలో అన్నీ మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం దగ్గర ఉండి జాగ్రత్తగా వాళ్ళని చూసుకుంటా ఉండాలి. టైం టు టైం కావాల్సినవన్నీ వండి పెట్టడం, ట్యాబ్లెట్లు వేయటం అని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చెప్పనవసరం లేదు. వాళ్ళకైతే అసలు నిద్రే ఉండదనుకోండి. అన్నం తినటానికి కూడా తీరకుండదు. అంత జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. ఇంటి అవసరాలకి షాపింగులు చేయటం, ఇంట్లో కావాల్సినవన్నీ కొనుక్కరావటం, కూరగాయలు, పండ్లు, కిరాణా సామాన్లు, ఇంక ఇలాంటివి ఇంటి అవసరాలకు కావాల్సినవి షాపింగులు చేసి కొనుక్కొని రావటం, అవన్నీ తక్కువ బడ్జెట్లో తీసుకొని రావటం, ఎక్కువ బడ్జెట్ పెట్టం మళ్ళీ మనం తక్కువ బడ్జెట్లో వాటిని బేరాలాడి మంచి సరుకులు తీసుకురావటానికి ట్రై చేస్తాము. అదే మగవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువ రేటు పెడతారు, బేరాలాడరు. కూరగాయలు తీసుకొచ్చారంటే ఎలా పడితే అలా తీసుకొస్తుంటారు. అవి బాగున్నాయా, కుళ్ళిపోయినాయా, పుచ్చిపోయినాయా అని కూడా చూసుకోరు, ఎలా పడితే అలా తీసుకొచ్చేస్తారు. మనమైతే అలా కాదు, బయటికి వెళ్ళామంటే అవి ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా పర్ఫెక్ట్గా తెచ్చుకుంటాము. తక్కువ రేట్లో తెచ్చుకోవడానికి చూస్తాము. ఇంటి నిర్వహణ, ఇంటికి కావలసిన చిన్న చిన్న మరమ్మతులన్నీ మనమే చేస్తుంటాము. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాము. ఎక్కడ ఏదన్నా రిపేర్ వచ్చిందనుకోండి, వీలైనంత వాటికి దాన్ని మనం చేయటానికే ట్రై చేస్తూ ఉంటాము. గోడల మీద కానీ ఎక్కడన్నా ఏమన్నా మరకలు మచ్చలు ఉన్నా వాటిని క్లీన్ చేసేంత వరకు మనం నిద్రపోమనుకోండి. అవి పెయింట్ పోకుండా ఎలా క్లీన్ చేయాలి, ఎలా ఇంటిని నీట్గా ఉంచుకోవాలని చిట్కాలు, టిప్పులు ఎన్నో ఫాలో అయ్యి ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటాము. ఇంకొకటి ఆర్థిక నిర్వహణ, ఇంటి బడ్జెట్ వేసుకోవటం. ఇంటికి ఎంత ఖర్చు అవుతుంది, నెలకు వచ్చేటప్పటికి మన ఖర్చు ఎంత, మన ఆదాయం ఎంత అవుతుందని ఈ బడ్జెట్ కూడా వేసుకుంటాము. వీలైనంత వరకు ఖర్చు అనేది తక్కువ అయ్యేటట్టు చూసుకుంటాము. మనకి నెలకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు, దాన్ని బట్టి మనం ఏ ఏ ఖర్చులు తగ్గించుకోవాలి, అనవసరమైన ఖర్చులు ఏం పెట్టుకుంటున్నాము, అవసరమైనంత వరకే ఖర్చు పెట్టుకోవాలి. ఇలాంటి బడ్జెట్ వేసుకోవటంలో కూడా మనం ఫస్ట్ ఉంటాము. మన ఇంటి అవసరాలకి హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్లోనే చాలా పొదుపు చేసి జాగ్రత్తగా మనం దాచుకొని ఇంటి అవసరాలకి, ఖర్చులకి, మన అవసరాలకి, మన ఖర్చులకి, పిల్లలకి, ఇంకా ఇలాంటి వాటికి వాడతాము. అవసరానికి ఇచ్చిన వాటిలోనే ఇంకా పొదుపు చేసి ఇంకా జాగ్రత్తగా వాడుకుంటాము. ఇంకా ఇతర పనులు చాలా ఉంటాయి. ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, వాళ్ళకి కావలసినవన్నీ వండి పెట్టడం, వాళ్ళు వెళ్ళేంత వరకు వాళ్ళకి జాగ్రత్తగా చూసుకోవటం, ఇలాంటి ఎక్స్ట్రా పనులు కూడా మనకి చాలా వస్తానే ఉంటాయి. ఇంటి పనులే కాదు, ఇంటి పనులు కాకుండా ఇంకా చాలా పనులు ఉంటాయి మనకి. ఇంటిని చక్కదిద్దే బాధ్యత మనదే. మనలాగా ఇంటిని ఎవ్వరు చక్కదిద్దలేరు. మన ఇంటిని మనమే చక్కదిద్దుకోగలుగుతాము. పిల్లల కోసం, హస్బెండ్ కోసం మన అవసరాలు ఎన్నో మానుకుంటాము, ఎన్నో త్యాగం చేస్తాము, ఇష్టమైన వాటిని వదులుకుంటాము, ఇష్టం లేని వాటిని స్వీకరిస్తాము.
ఈ బంధాలు, బాధ్యతలు, ఈ పనుల్లో పడిపోయి మన జీవితమే సగం అయిపోతుంది. అసలు మన జీవితంలో ఏం జరుగుతుందో ఏం జరగట్లేదో కూడా ఆలోచించుకునే టైం కూడా ఉండదు. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు పని పని పని, పిల్లల గురించి ఆలోచించడం, ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం, ఇంక ఇదే మన లైఫ్. ముఖ్యంగా నాకైతే రేపు ఏం కూర చేయాలి, ఇంట్లో వాళ్ళు ఈ కూర అందరూ తింటారా తినరా, ఫస్ట్ అసలు కూర విషయంలోనే నాకైతే చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది.
ఇంట్లో వాళ్ళందరూ ఒకటే కూర తినరు. ఒకటే కూర తిన్నారనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఎవరికి నచ్చింది వాళ్ళకి చేసి పెట్టాలంటే అప్పుడు మనకి ఎంత పని అయిపోయిద్ది, ఎంత కష్టం ఎక్కువైద్ది. ఒక కూర చేసేదానికి రెండు కూరలు చేయాలంటే డబల్ పని అయిపోయిద్ది. అంట్లు కూడా డబల్ అంట్లు వచ్చేస్తాయి. అప్పుడు ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, ఎక్కువ బడ్జెట్ అవుతుంది మనకి. మనమైతే ఏదో ఒకటి తిని అడ్జస్ట్ అవుతాము, మిగిలిన కూర వేసుకుంటాము, మిగిలిన అన్నం తింటాము, మిగిలినది ఏదైనా కానీ వేస్ట్గా పడేయకుండా మనమే తింటుంటాము. ఎందుకంటే వండేటప్పుడు ఎంత కష్టం ఉంటుందో, వాటిని కొనక్కరావటానికి ఎంత కష్టం ఉంటుందో అని మనకే కదా తెలిసేది. ఈరోజు కూర అయితే టమాటా కూర చేస్తున్నాను. టమాటాలు మిక్సీకి వేసి చేస్తున్నాను. అంటే తక్కువ టమాటాల్లో ఎక్కువ కూర అయిద్దని, చపాతీల్లోకి అన్నంలోకి రెండింటికి ఉపయోగపడిద్దిలే అని. ప్రతి ఒక్క విషయంలో పొదుపుగా ఆలోచిస్తాం కదా, ఇంక ఇది కూడా ఇంతేను. నార్మల్ కూర చేస్తే తక్కువ క్వాంటిటీ వచ్చిద్దని ఇలా మిక్సీకేసి కొంచెం చింతపండు పులుసు పోసి కొంచెం కూర అనేది కొంచెం గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చేస్తున్నాను. ఇందులోకి కొన్ని కోడిగుడ్లు ఉడకబెట్టాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం టైంలో అన్నం తినడానికి ఉపయోగపడిద్ది. ఇప్పుడేమో నార్మల్గా కూర చేస్తున్నాను. ఇంక ఇదైతే చపాతీల్లోకి తినొచ్చని. సండే అంటే ఇంకా స్పెషల్ మా ఇంట్లో ఎక్కువ శాతం చపాతీనే ఉంటుంది. చపాతీ రుద్దటం కాల్చడం అనేది కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈ పని నేను సండే రోజు పెట్టుకుంటాను. చపాతీలు ఇంక ఇలా కింద కూర్చొని మొత్తం అయితే రుద్దుతాను. నేను ఇలా చపాతీలు చేస్తూ ఉంటే ఇంకా పిల్లలైతే కాలుస్తారు. పిల్లలు కాల్చలేదనుకోండి ఇంకా గ్యాస్ బండ దగ్గరే కొన్ని చపాతీలు రుద్దుకుంటా కాల్చుకుంటా ఉంటాను. లేదనుకోండి చపాతీలు మొత్తం చేసి ఒక ప్లేట్లో వేసి తర్వాత కాల్చడం. ఇంక ఇలా పనిని బట్టి వీలుని బట్టి చేస్తుంటాను. చపాతీలకి అన్నానికి రెండింటికి కలిపి ఒకే కూర చేస్తున్నా కదా, మనకు కొంచెం టైం అనేది సేవ్ అయిద్ది, పని కూడా తక్కువగా ఉంటుంది, అంట్లు తక్కువగా వస్తే కొంచెం ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. ఇందులో ఎగ్స్ ఉడకబెట్టాను అనుకోండి, కొంచెం సండే రోజు స్పెషల్గా పిల్లలకి ఎగ్స్ తిన్నట్టు ఉంటుంది. ప్రతి సండే చికెన్ అనేది తెచ్చుకోము, ఇంకా అందుకని ఎగ్స్ ఇలా ఉడకబెట్టి చేశాను అనుకోండి వాళ్ళకి కొంచెం స్పెషల్గా తిన్నట్టు ఉంటుంది. టమాటా కూర అయితే రెడీ అయింది. ఇంక ఇదిగోండి చపాతీలు టమాటా వేసుకొని ఇంకా టిఫిన్ అయితే తింటున్నాను. టిఫిన్ తిన్నా భోజనం తిన్నా ఇంట్లో వాళ్ళందరూ తిన్న తర్వాతే మనం తినేది. కొంచెం తక్కువ ఉన్నా మనమే అడ్జస్ట్ అవుతాము. ఇంట్లో వాళ్ళందరూ తిన్న తర్వాత కొంచెం తక్కువ ఏదైనా అయినా కానీ అడ్జస్ట్ అయ్యి తినేది మనమేను. కొంచెం ఎక్కువ మిగిలినాయి అనుకోండి హాట్ బాక్స్లో పెట్టి దాచిపెట్టి మళ్ళీ సాయంత్రం పిల్లలకే పెడతాను. అంతేగాని మనకంటూ అంటూ ఏమీ ఉంచుకోము, మనకంటూ ఏమీ తినము. పిల్లలు ఇల్లు ఇంక ఇదే కదా మన ప్రపంచం మొత్తం, వాళ్ళతోనే ముడిపడి ఉంటుంది మన జీవితం అంతా. ఇంట్లో వాళ్ళు నిద్రలేచేటప్పటికి ఎక్కువ శాతం టిఫిన్ అనేది రెడీ చేసే ఉంచుతాను. ఈరోజు సండే కాబట్టి ఉదయాన్నే అంట్లు పని బట్టల పని అవన్నీ చేసిన తర్వాత టిఫిన్ పని చేస్తున్నాను. లేదనుకోండి రోజు అయితే ఉదయాన్నే టిఫిన్ చేసి తర్వాత ఇంకా వేరే పనులు చేసేదాన్ని. టీవీ కూడా అంతేను, పిల్లలకి నచ్చినవి పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటారు. నాకు నచ్చితే చూస్తుంటాను, లేదనుకోండి ఇంకా సైలెంట్గా అలానే ఉంటాను. పిల్లలైనా హస్బెండ్ అయినా టీవీ వాళ్ళకి నచ్చినవి పెట్టుకొని చూస్తారు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అవి చూడాల్సిందే. ఇంకా వాళ్ళు లేనప్పుడు ఖాళీ టైంలో మనకు నచ్చినవి చూస్తూ ఉంటాము.
ఖాళీ టైం దొరికినప్పుడు మనకు నచ్చినవి టీవీలో రావు కదా, అయినా కానీ అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. ప్రతి దానికి ఏదో సినిమాలో డైలాగ్ చెప్తారు, నాకైతే బాగా గుర్తు, కాంప్రమైజ్ కాంప్రమైజ్ అని. ఇంకా అలాగా మన జీవితం మొత్తం కాంప్రమైజ్ కాంప్రమైజ్ అని ఉంది. మీనింగ్ సరిగ్గా చెప్తున్నానో లేదో, ఇంగ్లీష్ సరిగ్గా రాదు నాకైతే. ఇంకా అలా ఉంటుంది మన లైఫ్ కూడా, మొత్తం కాంప్రమైజ్ అవ్వటమే. ఆషాఢ మాసం వచ్చింది కదా, ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మనం గోరంటాకు పెట్టుకుంటాం కదా. ఇంకా గోరంటాకు అయితే తీసుకొచ్చాము. ఇంక ఇదిగోండి మిక్సీకి అయితే వేస్తున్నాను. గోరంటాకు బాగా పండాలంటే ఇందులో కొంచెం నిమ్మరసం, పంచదార, నిమ్మరసం లేదనుకోండి కొంచెం చింతపండు వేసుకోవచ్చు. ఇందులో వాటర్ పోయకుండా మజ్జిగ కానీ లేదంటే కొంచెం పెరిగేసి నీళ్ళు పోస్తే సరిపోయిద్ది. నార్మల్ వాటర్తో అయితే వేయరు. ఇలా వేస్తే గోరంటాకు అనేది బాగా పండిద్ది. గోరంటాకులో ఈనెలు కానీ ఏమైనా ఉన్నాయో అని చూస్తున్నాను. మిక్సీకి వేసినప్పుడు అవి మెత్తగా మెదగవు. మనం గోరంటాకు పెట్టుకునేటప్పుడు కూడా పుల్లలు పుల్లలుగా వచ్చింది. అందుకని అవన్నీ తీసేస్తున్నా. కొన్ని అయితే కాయలు ఉన్నాయి, గింజలు ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసేసి ఇంకా మొత్తం అయితే మిక్సీకి వేయాలి. మిక్సీకి వేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. కొన్ని వాటర్ ఎక్కువైనా కానీ మొత్తం లూజ్ లూజ్ అయిపోయిద్ది. ఇంకా లూజ్ అయిపోయిందంటే మనకు పెట్టుకోవడానికి వీలుండదు. పెట్టుకున్నా కానీ మొత్తం కారిపోతూ ఉంటుంది. అందుకని చూసి జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని వేసుకుంటూ ఉండాలి. పంచదార అయితే ఒక స్పూన్ వేసాను. ఇందులో నిమ్మరసం అయితే వేస్తున్నాను. ఇందులో కొంచెం బ్రూ పొడి ఉంటుంది కదా, కాఫీ పొడి, అది కూడా వేసుకుంటే బాగా పండిద్దంట. కాకపోతే ప్రస్తుతానికి నాకు ఇంట్లో కాఫీ పొడి అయితే లేదు, ఇంకా నేనైతే వేయట్లేదు. కొంతమంది అయితే వక్క ఉంటుంది కదా, మొద్దు ఒక్కలు ఉంటాయి. ఇదివరకు మొద్దు ఒక్కలు వస్తాయి, ఇప్పుడు కూడా ఉండేయాలండి. మనం పూజలకి వాటికి వాడతాం కదా మొద్దు ఒక్కలు, అవి కూడా నలగొట్టేసుకొని కొంచెం వేసుకుంటే బాగా పండిద్ది. గోరింటాకు బాగా పండటానికి చాలా చిట్కాలు అయితే చెప్తారు. మెయిన్ ఆకు అనేది మంచిదై ఉండాలి. ఆకు చెట్టు బాగా పండే చెట్టు అయితే మాత్రం మనం ఇందులో ఎక్కువ ఏం వేసినా వేయకపోయినా కానీ ఆకు అనేది బాగానే పండిద్ది. కాకపోతే మెయిన్గా వేసుకోవాల్సినవి వేసుకొని మిక్సీకి వేసుకుంటే చాలు. ఆకు సరిగ్గా పండేది కాకపోతే మనం ఎన్ని వేసినా సరే సరిగ్గా పండదు. ఇంకా మిక్సీకి కూడా మీడియంగా వేసాను, మరీ లూజ్గా అయితే లేదు, మరీ గట్టిగా లేదు, మనకి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గోరింటాకు మనం తలకైనా పెట్టుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనం తలకు పెట్టుకున్నాం అనుకోండి, హెన్నా పెట్టుకునే పని లేకుండా ఉంటుంది. మనం హెయిర్కి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, మందార పూలు మనం హెయిర్కి వాడుతుంటాం కదా, ఇంకా అలాంటివి వేసుకొని మిక్సీకి వేసుకోవచ్చు. నిమ్మకాయ అయితే ఇంక ఇలానే కట్ చేసి చెక్కలతో సహా వేసి మిక్సీకి వేసుకోవచ్చు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది. ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే గోరింటాకు అయితే పెట్టుకుంటాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.